ప్రకాశం జిల్లా తర్లుపాడులోని స్థానిక బీసీ ముదిరాజ్ కాలనీలో వేంచేసి ఉన్న పట్టాభి సీతారామస్వామి దేవాలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రజలు ఆలయాల్లో పూజలు చేశారు. భక్తులు పూజలు చేసి పసుపు, కుంకుమ, కొబ్బరిని సమర్పించి మొక్కులు చెల్లించారు. ఆలయ ప్రధాన అర్చకుడు ఓరుగంటి శ్రీరామ శర్మ స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఓరుగంటి శ్రీరామ శర్మ మాట్లాడుతూ హిందువులు జరుపుకునే పండుగల్లో మొదటి పండుగ తొలి ఏకాదశి అని, ఈరోజు పాపాలు తొలగిపోయి ధర్మ మార్గంలో నడవడానికి శ్రీవారి అనుగ్రహం లభిస్తోందని, విష్ణు భక్తులకు ఇది అత్యంత పవిత్రమైన రోజని, ఈరోజు రాత్రి విష్ణుని జాగరణ పూజించడం ఆనవాయితని, పూర్ణ విశ్వాసంతో ఉపవాసం చేస్తే పుణ్య ఫలితాలు అనేక రెట్లు లభిస్తాయని పురాణాల భావన అని, కాబట్టి గ్రామాల్లో ప్రజలంతా దేవాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించాలని కోరారు.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః. ఈరోజు అత్యంత ప్రత్యేకమైనటువంటి రోజు. ఆ యొక్క విష్ణుమూర్తి ఆయనకి ప్రీతికరమైనటువంటి ఏకాదశి, శయన ఏకాదశి. ఈ యొక్క స ప్రతి సంవత్సరములో కూడా రెండు ఏకాదశులు ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి ఏకాదశులు రెండు, అంటే ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. కానీ సంవత్సరం మొత్తంలో కూడా వచ్చేటువంటి రెండు ఏకాదశులు, ఒకటి తొలి ఏకాదశి, మరొకటి శయన ఏకాదశి. ఈ శయన ఏకాదశిని సందర్భంగా మన యొక్క తర్లువాడు గ్రామములో ముత్రాసి కాలనీలో వెలసి ఉన్నటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత పట్టాభిరామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానములో తెల్లవారుజామున నుంచి కూడా ముందుగా గణపతి నుంచి పూజా కార్యక్రమం మొదలుపెట్టుకొని విఘ్నేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమం చేసుకొని ఆ తరువాత శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత పట్టాభిరామచంద్ర స్వామి వారికి పాలతో పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలు, పసుపు, కుంకుమ, గంధం, విభూది అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆ పట్టాభిరామచంద్ర స్వామి వారికి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో వారు తెచ్చినటువంటి పంచామృతాలతోటి భగవంతుడికి అభిషేకం జరుపుకొని అది పూర్తయిన తర్వాత చక్కగా స్వామివారిని అలంకరించుకొని వచ్చినటువంటి భక్తాదులందరికీ కూడా గోత్రనామాది అర్చన చేసి తీర్థప్రసాద వినియోగము ఈరోజు స్వామివారికి శయన ఏకాదశి సందర్భంగా మన యొక్క తర్లుబాడు గ్రామములో జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క రామానుగ్రహం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా కలగాలి అంటే మనస్ఫూర్తిగా ఎవరైతే రామనామాన్ని ఉచ్చరిస్తారో, రామ అంటే రాదు మరు జన్మ అని అర్థము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సదావకాశాలు అనేటువంటివి ఎప్పుడో సంవత్సరానికి వచ్చేటువంటివి, వాటిని దుర్వినియోగపరుచుకోకుండా సద్వినియోగపరుచుకొని ప్రతి ఒక్కరూ కూడా పట్టాభిరామచంద్ర స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్, మంగళం మహత్.